Hi friends, welcome back to SNS tips. Today's recipe tasty and healthy gongura chutney. ఈ గోంగూరను కుంటికూర అని, పుంటికూర అని కూడా అంటారు. ఈ గోంగూర వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మీరు కూడా ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా గోంగూర ఆకును తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని వాటర్లో వేసుకొని ఒక 2-3 టైమ్స్ వరకు మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న గోంగూర ఆకును ఒక జల్లెడ గిన్నెలోకి వేసుకొని కింద ప్లేటును పెట్టి పక్కన పెట్టుకోవాలి. కింద ప్లేట్ పెట్టడం వల్ల వాటర్ అనేవి అందులోకి పడిపోతాయి. ఇందులోని వాటర్ అంతా పోయేలోగా మనం ఇందులోకి కావాల్సిన పచ్చిమిర్చిని తీసుకుందాము. చూసారు కదా, పచ్చిమిర్చిని తీసుకొని వాష్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల త్వరగా గోలుతాయి, అలాగే మనం ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా కూడా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని కాగిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా మనం ఇందులోకి కావలసిన వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇలా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయితేనే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి మరొక స్పూన్ ఆయిల్ని వేసుకొని మనం ముందుగా వాష్ చేసి పక్కన పెట్టిన గోంగూరాకును ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా గోంగూరాకును అంతటిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే ఈ ఆకంతా అడుగు చేరిపోతుంది. ఇలా 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆకంతా ఇలా అడుగు చేరుతుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మరొక 10 మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అయ్యేలోగా మనం ముందుగా చల్లారిన పచ్చిమిర్చిని, వేయించిన పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఇందులో కాస్త ఉప్పు కూడా ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈలోగా 10 మినిట్స్ తర్వాత ఇలా మంచిగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మధ్య మధ్యలో ఒక 2-3 టైమ్స్ మిక్స్ చేసుకోవాలి, లేదంటే అడగంటిపోతుంది. ఇది చల్లారేలోగా మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వేయించిన పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లిపాయలు ఉన్నాయి కదా, అందులోకి ఈ చల్లారిన గోంగూరను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా గోంగూర అంతటిని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులోకి సరిపడా పల్లి నూనెను యాడ్ చేసుకోవాలి. పల్లి నూనె వేయడం వల్ల చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ కాగాక 1.5 స్పూన్ వరకు ఆవాలను, 1 స్పూన్ వరకు జీలకర్రను, 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పును యాడ్ చేసుకొని ఇలా video లో చూపిస్తున్న విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 7-8 ఎండుమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా కట్ చేసుకొని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఇంగువ పొడిని, హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మిక్సీ పట్టుకున్న గోంగూరను యాడ్ చేసుకోవాలి. ఇలా గోంగూర అంతటిని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా గోంగూరకు పట్టే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ని చూసుకొని ఒకవేళ తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు మాత్రం వేరే బాక్స్లోకి వేసుకోకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా ఒక స్టీల్ బాక్స్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ వరకు కూడా చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా హెల్తీగా ఇంట్లో ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చట్నీ రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.